బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఉత్సాహం ఉజ్జీవంతో నింపుతున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. గిద్యోనును అతనితోనున్న మూడు వందల మందియును అలసటగానున్నను శత్రువులను తరుముచు యొర్దాను వద్దకు వచ్చి దాటిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనమందరం కూడా ఇహలోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రభుని నమ్ముకొని నీతి మార్గంలో నడుచుకొనుచున్నప్పటికీ శరీర సంబంధమైనటువంటి వ్యాధులను, అలాగే మానసికమైనటువంటి వ్యాధులను, సాతాను సంబంధమైనటువంటి శోధనలను మనల్ని చుట్టుముట్టుతూ ఉంటాయి. అయితే అలాంటి టైంలో మనం అలసిపోతూ ఉంటాం, సమస్యలతో ఉంటాం. సమస్యలను అలసినా కూడా దేవుని కొరకు మనం నిలబడాలన్నదే దేవుని యొక్క ప్రత్యేకమైన సంకల్పం. అందుకే భక్తుడైనటువంటి గిద్యోను అంటూ ఉన్నాడు, మూడు వందల మందిని వెంట పెట్టుకొని శత్రువుల మీదకి బయలుదేరారు వారు. కానీ అందరూ కూడా శత్రువులతో పోరాడుచు అలసి ఉన్నారని వ్రాయబడి ఉన్నది. అలసి ఉన్నప్పటికీ వారు ఏమంటున్నారంటే, అలసి ఉన్నను శత్రువులను తరుముచు యొర్దాను వద్దకు వచ్చి దాటిరి అని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. చాలాసార్లు మనం అలసిపోతూ ఉంటాం ప్రియులారా. ఆరోగ్యం సరిగా లేకపోతే అలసిపోతూ ఉంటాం. ఏదైనా మానసికమైనటువంటి ఒత్తిడి కలిగినప్పుడు అలసిపోతూ ఉంటాం. లేక ఆర్థికపరమైనటువంటి కరువు వచ్చినప్పుడు అలసిపోతూ ఉంటాం. అప్పుల కూపంలో ఉన్నప్పుడు అలసిపోతూ ఉంటాం. శత్రువుల నుండి కలుగుతున్నటువంటి అభ్యంతరాల ఆటంకాలను బట్టి అలసిపోతూ ఉంటాం. ఇలాంటి పరిస్థితులు ఎన్నొచ్చినా సరే వీరు శత్రువులను తరుముట ఆగిపోలేదు ప్రియులారా. వారు అలసిపోయారంట, కానీ అయినా కూడా అలసటతోనే, అశాంతితోనే, ఆ బలహీనతతోనే వారు శత్రువులను తరిమినట్టు, యొర్దాను దాటినట్టు వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, యొర్దాను దాటవలసినటువంటి పరిస్థితులు వారికి ఎలాగొచ్చాయో, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము కూడా ఇహలోకంలో ఎలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులు వచ్చినా సరే తప్పకుండా మనం యోర్దాన్ అనేటువంటి చిక్కు సమస్యను, యోర్దాన్ అనేటువంటి మరణాన్ని, యోర్దాన్ అనేటువంటి రోగాన్ని, యోర్దాన్ అనేటువంటి కరువును, యోర్దాన్ అనేటువంటి అవమానాలను, దరిద్రతను తప్పకుండా మనం దాటవలసి ఉన్నది ప్రియులారా. శత్రువులను తరుముతూనే వారు యోర్దాను దాటినట్టు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనము తప్పకుండా ఇలాంటి పరిస్థితులు ఎన్నొచ్చినా సరే మనం యోర్దాను దాటే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు భక్తుడైనటువంటి ఏలియాను కానీ, భక్తుడైనటువంటి ఎలీషాను కానీ వారు యోర్దానును దాటినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. యోర్దానును దాటిన తర్వాతే దేవుడు ఘనకార్యాలు వారి జీవితాల్లో చేసినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ కూడా వస్తున్నటువంటి కరువులైన, కష్టాలైన, రోగాలైన, నిందలైన, అవమానాలైన మరణించటానికి దేవుడు అవకాశం ఇవ్వకుండా అక్కడే మనకు విజయాన్నిచ్చి నేను మీ పక్షముగా ఉన్నానని దేవుడు రుజువు చేస్తాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. నిజముగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం చాలాసార్లు మనం సమస్యలు పోయినప్పుడు దేవుడు బలాన్ని ఇస్తూ ఉంటాడు. అలాగే శక్తిహీనులుగా మనం తయారైనప్పుడు బలాభివృద్ధి కలుగ చేయవాడు కూడా ఆయనే అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే విద్యాబుద్ధుల్లోనూ, ఉద్యోగ విషయంలోనూ, బిజినెస్ విషయంలోనూ, ఆత్మీయ జీవితంలో మనకు పోరాటాలు కలుగుతూ ఉన్నప్పటికైనా, ఎలాంటి పరిస్థితులైనా సరే శక్తిహీనులకు శక్తిని, బలాన్ని ప్రసాదించే దేవుడు మన దేవుడు. చాలాసార్లు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం సమస్యలు పోయి ఇంకా నా వల్ల కాదు, నేను ఆత్మీయ జీవితాన్ని కొనసాగించలేను, ప్రార్థనా జీవితాన్ని కొనసాగించలేను, ప్రభు సన్నిధికి వెళ్ళలేను, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా కూడా నేను జీవించలేను అన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులారా. అలాంటి టైంలోనే దేవుడు ఆయన బలాన్ని మనకిచ్చి నేను నీతో ఉన్నానని రుజువు చేస్తూ ఆయన బలాన్ని మనకు ప్రస ప్రసాదిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మనందరి జీవితాల్లో కూడా గిద్యోను తర్వాత ఆయనకున్న ఆయన దగ్గర ఉన్నటువంటి మూడు వందల మందే కాదు ప్రియులారా, మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి బలహీనతలు, ఇక నా పరిస్థితి అంతా అయిపోయింది అన్నట్టుగా మన క్లిష్ట కష్ట పరిస్థితులు ఎన్నో మనల్ని శోధిస్తూ ఉండవచ్చు. కానీ వాటన్నిటిలో నుండి కూడా నిత్యము అడుగడుగున దేవుడు తన బలాన్నిచ్చి మనల్ని దీవిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. ఏ బలహీనత మనకు కలుగుతూ ఉన్నదో ఆ టైంలోనే దేవుడు ఆయన బలాన్నిచ్చి మనల్ని బలపరుస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎలాంటి బలహీనతతో నువ్వు కృంగి ఉన్నావో, ఎలాంటి రోగంతో కృంగి ఉన్నావో, అప్పులతో అలసి ఉన్నావేమో, మానసికమైనటువంటి రోగముల చేత అలసి ఉన్నావేమో, భర్తను బట్టి, భార్యను బట్టి, తల్లిని బట్టి, తండ్రిని బట్టి అలసి ఉన్నావేమో, లేక శత్రువుల నుండి అలసి ఉన్నావేమో, ఇరుగు పొరుగు వారితో శోధించబడుతూ ఉన్నావేమో, నీ వారే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారేమో, నీ పరిస్థితులు అర్థం చేసుకోవట్లేదేమో. అయితే గిద్యోను ఆయన సైన్యము కూడా అలసి ఉన్నప్పటికీ శత్రువును తరుముచు యొర్దాను దాటినట్టుగా ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు శత్రువులను తరిమేటువంటి గొప్ప శక్తిని సర్వాధికారినికి అనుగ్రహించునుగాక. ఈ శత్రువులు మన ఇంటి వారే ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు ప్రియులారా, బంధువులే, రక్త సంబంధికులే ఉండొచ్చు. కానీ వారికంటే కూడా అపవాదే మనకు అసలైనటువంటి శత్రువుగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. శత్రువును నిత్యం మనము తరిమే వారముగా, యొర్దానును దాటే వారముగా, మనకు ఆటంకముగా వచ్చింది ఏదైనా సరే దాటేవారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి శత్రువును తరిమే కృప నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అలాగే యొర్దాను దాటే కృపను కూడా నీకు అనుగ్రహిస్తున్నాడు. నీ అలసటలో, నీ అశాంతిలో నువ్వు అలసిపోయి ఉండగా, సొమ్మసిల్లి ఉండగా నూతన శక్తిని, బలాభివృద్ధిని సర్వాధికారి నీకు అనుగ్రహించుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అలాగ శక్తిహీనులుగా, బలహీనులుగా, సమస్యలను వారుగా, రోగంతో, దరిద్రతతో, వేదనతో కృంగిపోయి ఆత్మహత్య చేసుకోవాలి, ఇక బ్రతకడం కంటే చచ్చేదే మేలని అనుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దేవుడు ఈ శుభదినాన లేవనెత్తుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనలందరినీ దీవించి ఈ ఉదయకాల దీవెనల చేత, ఆశీర్వాదముల చేత దేవుడు నింపబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో నా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి, ప్రేమించి, సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేర్చి మీ మాటలు విని కృపనిచ్చారు. మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన్ని తండ్రి మాకు దీవెనకరంగా ఉంచినందుకై స్తోత్రాలు. మీరిచ్చిన లేఖన భాగును బట్టి కీర్తిస్తున్నాను. గిద్యోను ఆయన సైన్యము తండ్రి అలసటతో ఉన్నప్పటికీ నీ తండ్రి శత్రువులను తరిమే కృపనిచ్చి యొర్దాను దాటే కృపనిచ్చారయ్యా. కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో మాకు కూడా తండ్రి మీ శక్తిని, మీ బలాన్ని, ప్రభావాన్ని మీ కృపలు అనుగ్రహించినందుకై స్తుతిస్తున్నాను. ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ నూతన శక్తిని, బలాన్ని, ప్రభావమును సర్వసమృద్ధిగా అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా దయచేయమని, దీవించమని యేసు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.